హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇవాళ అయితే ఏంటి ఈ అమ్మాయి చీకటిని చూపిస్తుందని అనుకుంటున్నారు కదా. మేమైతే ఇవాళ హోమ్ క్లీనింగ్ మిడ్ నైట్ నుండే స్టార్ట్ చేసేసామండి. అందుకని నేను చీకట్లో తీసిన వీడియో సరిగ్గా కనిపించట్లేదు కదా, అయినా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మేమైతే ఇంట్లో నుంచి సామాన్లన్నీ బయటికి తెచ్చేసామండి. బయటికి తెచ్చేసిన తర్వాత నేనైతే మెయిన్ మా ఇంటిలో దుమ్మంతా నేను ఊడ్చేసాను. తర్వాత ఇగో ఇక్కడ వంట రూమ్ ఉంది కదా అంటే వంట రూమ్లో కొంచెం బ్రైట్నెస్ ఎక్కువగా ఉంటుందని వంట రూమ్లోకి వచ్చి వీడియో తీస్తున్నాను. ఇక్కడ డస్ట్ అంతా ఉందండి బాగా, కిచెన్ కదా అందుకని డస్ట్ ఎక్కువగా ఉందని దులుపుతున్నాను. ఇంకా ఇవాళ వచ్చేసరికి మేము సున్నం వేస్తున్నాము. అది మేము చేతుల చేతుల దగ్గర వేయట్లేదు. ఇవాళ అయితే ఇంత ఇల్లుని చేతుల దగ్గర వేస్తే వామ్మో, ఇంకా చేతులు సున్నం రాకి రాకి చేతులు గుంజుతాయని మేము ఇలా చేసాము. ఇలా చీకటి అయిందండి, చీకట్లోనే చేసుకున్నాం ఇవాళ పనులైతే మొత్తానికి. ఇంకా మేమైతే సున్నంని మిషన్కే ఆర్డర్ చేసేసాము. మిషన్ అయితే వచ్చేసింది. మిషన్ వచ్చేసి ఒక పర్సన్ అయితే ఇగో ఇలా వేస్తున్నాడండి మిషన్ దగ్గర. పర్లేదు బాగానే ఉంది మిషన్ దగ్గర కూడా. అదే టూ అవర్స్లో అయిపోయిందండి సున్నం అయితే. మా మా ఇంటికి మిషన్ దగ్గరనే వేసేసారు, తొందరనే అయిపోతుందండి. ఇంకా చిన్న ఇండ్లు అయితే హాఫ్ అన్ అవర్లో కూడా అయిపోతాయి. ఈ ఫైనల్గా లోపల వేసేసరికి ఆ సున్నం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు నేనైతే హోమ్ని సున్నం సున్నం ఉంటుంది కదా, మా ఇల్లునైతే ఇలా క్లీన్ చేసేసుకున్నానండి. చాలా సున్నం ఉందండి, కింద పడిపోయింది కదా. ఇంకా మా ఫర్నిచర్ మా మంచాన్ని వచ్చేసరికి నేను ఇలా బా బాగా వాటర్ వేసి తూడ్చేసుకుంటున్నాను. ఇది కూడా తెల్లగా సున్నం సున్నంగా అయిపోయిందండి, తెల్లగా అయిపోయింది పౌడర్ వేసినట్లు మా మంచం. అందుకని నేను ఇంకా వాటర్ వేసి మా మంచాన్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత మా కిటికీలు మా తలుపులు కూడా సున్నం సున్నంగా తెల్లగా తయారైపోయాయి. బ్లూ కలర్ ఉన్నాయి, why white కలర్లోకి వచ్చేసాయి. నేను టూ త్రీ టైమ్స్ తుడిస్తే కానీ ఆ కలర్ రాలేకపోయాయండి, బ్లూ కలర్. ఫైనల్గా కిటికీలు అయితే ఈ కలర్ వచ్చేసాయి. వచ్చేసి వచ్చేసి వచ్చేసాయి. తర్వాత నేను వచ్చేసరికి మామూలుగా ఉండదండి ఈ పని. ఈ పని హోమ్ క్లీనింగ్ పెట్టుకున్నామంటే చాలా అసలు చాలా చాలా పని ఉంటుంది. గుంతలు ఉతికేసుకోవాలి, మళ్ళీ గిన్నెలన్నీ తీసుకొని తోమేసేయాలి, వాటిని ఆరబెట్టుకొని మళ్ళీ వాటిని వాటి ప్లేస్లలో పెట్టేసరికి మస్తు మస్తు అయిపోయిందండి మాకైతే. మేమైతే ఫైనల్గా సున్నం వేసేసాను. ఇగో మీకైతే చూపిస్తున్నానండి. ఇలా వేసేసుకున్నాం ఫైనల్గా సున్నం అయితే మేము. ఇది మాది లోపటిల్లు అండి. లోపటిల్లు ఇలా ఉంటుంది. ఇదైతే హాల్ అండి. హాల్ హాల్ అయితే ఇలా ఉంటుంది. చూపిస్తున్నాను చూడండి మీకు. లోపటింట్లో అయితే మేము రైస్ పెట్టేసుకుంటాము. ఇంకా నేను మా బెడ్రూమ్ని కూడా చూపిస్తున్నాను చూడండి. దీంట్లో కూడా నేను ఫ్యాన్ వేసి ఇల్లును అయితే ఆరబెట్టేసుకున్నాను. మొత్తం కడిగిన తర్వాత, బండలతో కడిగిన తర్వాత ఇలా ఫ్యాన్ వేసుకొని ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టేసుకున్న తర్వాత బయటికి వచ్చేసరికి వామ్మో, ఈ సామాన్ చూస్తే సామాన్ ఇంట్లో అయితే లేనట్టే ఉంటుంది, కానీ అదేందో బయటికి తీసుకొచ్చేసరికి చాలా సామాన్ సామాన్ కనిపిస్తుంది. సగం చెత్త తీసేసామండి మేమైతే మా ఇంట్లో నుంచి. వామ్మో, ఎంత స్టోర్ చేస్తే అంత ఉంటూనే ఉంటుంది, కానీ అది దాన్నైతే నేను ఇవాళ అయితే మొత్తం కావాల్సిన వాటిని ఇంట్లో పెట్టుకొని వేస్టేజ్ అంతా బయట పడేసాను. ఇంకా ఫైనల్గా అయితే గిన్నెలు కూడా తోమేసుకొని స్టాండ్ అయితే పెట్టేసుకున్నాను.
ఇటు చూడరా.
పెట్టేసుకొని గిన్నెల్ని కూడా జోడిస్తే అయిపోతుంది. ఫైనల్గా మేమైతే చీకట్లో ఇలా సున్నం వేసేసుకున్నామండి. ఎందుకంటే మా మామయ్య దినాలు వచ్చేస్తున్నాయని దినాల రోజే ట్వెల్వ్ ఓ క్లాక్కి ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయిన తర్వాత మేము ఇలా స్టార్ట్ చేస్తాం. ఈ సామాన్ అంతా మళ్ళీ ఇంట్లోకి షిఫ్ట్ చేయాలండి. ఇది ఫైనల్గా మాకైతే ఇవాళ నైట్ అయితే అస్సలు నిద్ర లేదు, మొత్తం పనులే పనులు. Thanks for watching అండి.